Hi viewers, welcome to Telugu Wallet. మీలో ఎంతమంది రోజుకి 2 సార్లు పళ్ళు తోముతున్నారు? నిజమండి, రోజుకు మీరు 2 సార్లు పళ్ళు తోముకోవడం మంచిదని, నోటి పరిశుభ్రత చూమంత్రం అని చాలామంది అంటూ ఉంటారు. అండ్ ఇది దంతక్షయం అండ్ దుర్వాసనతో సహా అనేక సమస్యలను నివారిస్తుందని మీకు తెలుసా? అయితే ఇంతకు మించింది కూడా ఉంది. రాత్రిపూట పళ్ళు తోముకోవడానికి మీ గుండె ఆరోగ్యానికి మధ్య ఉన్న సంబంధం చాలా ఉందట. అవును, అదేంటంటే పళ్ళు తోముకోకుండా రాత్రి నిద్రపోవడం వల్ల తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయని వైద్య నిపుణులు చెప్తున్నమాట. ఇది దీర్ఘకాలంలో గుండె ఆరోగ్యానికి హాని కలిగిస్తుందట. ఏకంగా గుండెపోటుకు కూడా దారితీస్తుందని హెచ్చరిస్తున్నారు. అయితే అందుకే నోటి ఆరోగ్యం ఎంత ముఖ్యమో వైద్యులు పదే పదే చెప్తూ ఉంటారు. అండ్ రాత్రిపూట పళ్ళు తోముకోవడంలో నిర్లక్ష్యం చేస్తే కనుక గుండె జబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంటుందట. ఒకవేళ రాత్రిపూట పళ్ళు తోముకోవడం అంటే కేవలం క్యావిటీస్ని నివారించడం మాత్రమే కాదు, దానికంటే ఎక్కువ ఆరోగ్య రహస్యం దాగి ఉందని నిపుణులు అంటున్నారు. అండ్ నోటి నుంచి వచ్చే బ్యాక్టీరియా అనేది రక్త ప్రవాహంలోకి ప్రవేశిస్తుందట. సో తర్వాత ఇది కాలక్రమేణా గుండెను ప్రభావితం చేస్తుందట. అండ్ నోటి పరిశుభ్రత వల్ల గుండె జబ్బులు నేరుగా పరిశోధనల్లో నిరూపించబడినప్పటికీ కూడా దానికి బలమైన సంబంధం ఉందని నిపుణులు అంటున్నారు. కేవలం ఈ క్యావిటీస్ మాత్రమే కాదు, అది గుండెను కూడా ఎఫెక్ట్ చేస్తుందట. 2023లో ప్రచురించబడిన ఒక అధ్యయనం ప్రకారం ఏంటి అంటే, రాత్రిపూట పళ్ళు తోముకోకపోవడం వల్ల కలిగే ఈ దుష్ప్రభావాలు ఏవైతే ఉన్నాయో పలువురు వైద్యులు నొక్కి చెప్తున్నారు. అండ్ ఇందులో ముఖ్యంగా రోజుకి 2 సార్లు మీరు పళ్ళు తోముకోవడం వల్ల ముఖంలో చిరునవ్వు కానీ మంచి శ్వాస ఉండడమే కాకుండా, ఇది మాత్రం మనకు తెలుసు, ఇక అనేక తీవ్రమైన ఆరోగ్య సమస్యల నుంచి కూడా మిమ్మల్ని దూరంగా ఉంచుతుందట. రోజుకి 2 సార్లు మీరు నోటిని శుభ్రం చేసుకోవడం అనేది మంచిదని చెప్పి వైద్య నిపుణులు అంటున్నారు. ఇలా రోజు కనీసం ఒక 2 సార్లు మీరు పళ్ళు తోముకున్నారు అంటే గుండె ఆరోగ్యానికి కూడా మంచిదట. అండ్ గుండె సమస్యలు కూడా రాకుండా నివారించబడుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా అంటే లైక్ మీకు సమయాన్ని చూసుకొని రోజుకి మీరు ఒకసారి ఒక 2 సార్లు మీరు బ్రష్ చేసుకున్నారు అంటే, అండ్ మెయిన్గా నైట్ పడుకునేటప్పుడు కూడా మీరు బ్రష్ చేసుకున్నారు అంటే గుండెకు సంబంధించి అంటే ఆల్రెడీ మనకి ఈ తిండి వల్ల అండ్ మన డైలీ లైఫ్ వల్ల ఈ రోగాలు అనేవి ఎక్కువ అవుతున్నాయి. కానీ ఇది కూడా కాస్త తగ్గించుకున్నాము అంటే కొంతవరకు మన శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.